Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకైతే టైం అయితే వచ్చిందండి. డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకైతే మరో 4 రోజులు అయితే ఉందండి. ఈ యొక్క 4 రోజుల్లో రుణమాఫీ డబ్బులు ఖాతాల్లో అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క డబ్బులు ఎవరికి జమ చేస్తుంది, ఎవరెవరికి డబ్బులు జమ అవుతాయి, సో తంబు వేసిన వాళ్ళు వేయలేని వాళ్ళు అయితే ఉన్నారండి. సో వాళ్ళకి డబ్బులు పడతాయా లేవా అనేది కూడా చెప్తాను వీడియోలో. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మనకి చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, సో తక్కువ అమౌంట్ పడుతుంది, కొంతమంది ఎక్కువ అమౌంట్ పడుతున్నట్లయితే కామెంట్ అయితే చేస్తున్నారండి. అయితే అలా తక్కువ ఎక్కువ అమౌంట్ ఎవరెవరికి పడుతుంది అని కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. రుణమాఫీ డబ్బులు అయితే మనకి మరో 4 రోజులు అంటే మనకి జనవరి 23వ తేదీన అయితే రిలీజ్ చేయబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క డబ్బులు అనేది మనకి 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు ఏ అయితే ఉన్నాయో ఆ గ్రూపులకి అయితే రుణమాఫీ అయితే జమ అయితే అవుతుందండి. అయితే ఇందులో చాలామందికి 50,000 లోన్లు అయితే ఉంటాయండి. అదేవిధంగా 1,00,000 రూపాయల లోన్లు కూడా ఉంటాయి. సో కొంతమంది లోన్లు కూడా మ్యాక్సిమం తీరిపోయి అయితే ఉంటాయండి. అయితే బ్యాంకుల కన్సిడర్ ప్రకారం వాళ్ళకి ఎంత లోన్ ఉంది, దానికి ఎంత అమౌంట్ జమ అవుతుంది, దానిపైన కూడా కొంచెం అయితే డిపెండ్ అయితే ఉంటుందండి. చాలా వరకు మ్యాక్సిమం 1 lakh తీసుకున్న లోన్సే చాలా వరకు కన్సిడర్ అయితే చేస్తారండి. చేసిన డబ్బులకి మనకి ఆల్రెడీ 3 విడతల డబ్బులు వేశారు కాబట్టి ఇక 4వ విడతలు అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఓవరాల్గా మనం చూసుకున్న మనకి 12,500 చొప్పున 4 విడతలు పడతాయి కాబట్టి అంటే ఒక్కొక్కరికి 50,000 చొప్పున అయితే రుణమాఫీ అయితే జరుగుతుందండి. అంటే 50,000 ఉన్న వాళ్ళకి 50,000 కూడా కొట్టేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి 50,000 అయితే కొట్టడం అయితే జరుగుతుంది. ఎక్స్ట్రా వీరు కట్టిన వడ్డీ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ కూడా మనకి 0 వడ్డీ పథకం ద్వారా కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ యొక్క డబ్బులు కూడా మనకి గతంలో అయితే మొన్నే జమ చేశారు. సో అర్హులైన ఉన్న వాళ్ళందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఓల్డ్ డ్వాక్రా గ్రూపులకి, పొదుపు ఎక్కువ ఉన్న డ్వాక్రా గ్రూపులకి ఇవన్నీ అయితే వర్తిస్తున్నాయండి. మనకి రుణమాఫీ చూసుకున్నా కూడా 2019 ఏప్రిల్ నాటి నుంచి అయితే పెట్టారండి. అదేవిధంగా 0 వడ్డీ పథకం కూడా సేమ్ ఇదే డ్యూరేషన్లో అయితే పెట్టి మనకి అప్లై అయితే చేశారు. అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు గత 3 ఇన్స్టాల్మెంట్లు పడిన వాళ్ళకి కంపల్సరీ అయితే పడతాయండి. అదేవిధంగా మనకి ఇందులో కొత్త వారిని అయితే తీసుకోవడం అయితే చేయలేదు, పాత వారికే మళ్ళీ వేస్తున్నారు. ఎవరైతే 2019 ఏప్రిల్ నుంచి ఉన్నారో వాళ్ళకి వేస్తున్నారు. అదేవిధంగా 0 వడ్డీ పథకం డబ్బులు కూడా రిలీజ్ అయితే చేశారండి. సో ఈ నెల 23వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. సో ఒక్కొక్కరికి 12,500 చొప్పున అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఒక గ్రూప్కి ఓవరాల్గా 1,25,000 అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. నాలుగో విడతలో డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి ప్రతి జిల్లాలోనూ కూడా ఒక్కొక్క రోజు అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క డబ్బులను అయితే మనకి సీఎం జగన్ గారు అయితే నేరుగా ఖాతాల్లో అయితే జమ చేయబోతున్నారండి 23వ తేదీన అయితే. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.